నంద్యాల పట్టణానికి చెందిన ప్రముఖ చిత్రకారుడు కోటేష్ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా 240 మంది స్వాతంత్ర సమరయోధుల చిత్రాలను తన రక్తంతో గీసి అబ్బురపరిచాడు. నంద్యాల పట్టణానికి చెందిన ప్రముఖ చిత్రకారుడు చింతలపల్లె కోటేష్ తన రక్తం నుంచి 240 మంది స్వాతంత్ర సమరయోధుల చిత్రాలను గీసి అబ్బురపరిచాడు. 78వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా గీశారు. తన రక్తంతో A3 drawing షీట్పై పోర్ట్రేట్ చిత్రాలను 5 గంటల సమయంలో గీశారు. చిత్రకారుడు కోటేష్ మాట్లాడుతూ ఎందరో వీరుల త్యాగ ఫలమే నేటి స్వాతంత్ర ఫలంగా పేర్కొన్నారు. ప్రాణత్యాగం చేసిన సమరయోధులను భారతమాత చూస్తున్నట్లు గీశారు.
స్వాతంత్ర దినోత్సవం పురస్కరించుకొని నా రక్తంతో A3 drawing షీటుపై 240 మంది సమర యోధుల పోర్ట్రేట్ చిత్రాలు 5 గంటల సమయంలోనే వేసి ఆ మహనీయులకు చిత్ర నివాళులు అర్పించాను. ఎందరో వీరుల త్యాగఫలమే నేటి స్వాతంత్ర ఫలం. దేశం కోసం బ్రిటిష్ ప్రభుత్వంపై పోరాడి అమరులైన వీరులు, వీరమాతలు ఎందరో ఉన్నారు. లాఠీ దెబ్బలు భరించారు, ఎన్నో అవమానాలు సహించారు, కఠిన కారాగార శిక్షలు అనుభవించారు. ఇదే కదా దేశభక్తి అంటే. నేను వేసిన ఈ చిత్రంలో దేశం కోసం ప్రాణత్యాగం చేసిన మహనీయులను, యోధులను, పోరాట యోధులను భరతమాత చూస్తున్నట్లుగా వేశాను. దేశం కోసం ప్రాణాలు అర్పించిన వారిలో భగత్ సింగ్, రాజగురు, సుఖదేవ్, అల్లూరి సీతారామరాజు, చంద్రశేఖర్ ఆజాద్, సుభాష్ చంద్రబోసు, ఇలా ఎందరెందరో, ఒకరా ఇద్దరా, వందల వేల మంది ఉన్నారు. అలాగే జలియన్ వాలాబాగ్ సంఘటనలో నిరాయుధులైన స్త్రీలను, పురుషులను, పిల్లలను నిర్దాక్షిణ్యంగా చంపేశారు.
హాయ్, అందరికీ నమస్కారం.
నేను మీ అజయ్ మైలారా.
నేను మీ నిత్యా గౌడ.
Please subscribe to Nandyal Communication.
Nandyal Communication.